హాయ్ ఫ్రెండ్స్, మా కోడి పుంజుకు గురకొచ్చింది. దానికోసం మెడిసిన్ యూట్యూబ్లో చూస్తే డాక్టర్ ప్రహర్ష చెప్పాడు, టైసిన్ ఇంజెక్షన్ 50, ఆక్సీ LA కూడా వాడమని చెప్పాడు. 4 కేజీలు ఉన్న కోడికి 0.5 ml వేయమని చెప్పాడు. కాకపోతే మా కోడి 2 కేజీల లోపలే ఉంది. ఇది 50, టైసిన్ 50 దొరకాలి, కాకపోతే 100 దొరికింది కాబట్టి 0.25 ml వేసాను నేను. ఈ ఇంజెక్షను డే ఆఫ్టర్ డే అంటే ఒకరోజు తర్వాత ఏమన్నాడు, చాలా లాంగ్ యాక్టింగ్ ఉంటుందని చెప్పి ఈ ఇంజెక్షన్ వాడితే చూస్తాం. అంతే ఇంతకుముందే ఏం చేసామంటే, ఇదిగో పొద్దున చాలా సివియర్గా అనిపిస్తే ఈ మల్టీవిటమిన్ సిరప్ ఒక 2 ml దాకా పోసాను, యాక్టివ్గానే ఉంది. అంతకుముందు ఈ ఇంజెక్షన్ కంటే ముందు ఈ ట్యాబ్లెట్ వాడేవాడిని. 2 డేస్ అయింది వాడబట్టి. ట్యాబ్లెట్ పేరైతే నాకు ఐడియా లేదు, వెటర్నరీ మెడికల్ షాప్లోకి వెళ్తే ఇచ్చాడు. ఇది ఇంకొకటి లెవాక్సినా ఏదో ఇంకొక కాంబినేషన్ ఇచ్చాడు, అది సరిగా పనిచేయలేదు. అందుకోసమే ఇప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి, వెటర్నరీ మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను. కోళ్ళు పెట్టుకునే వాళ్ళు, అదే పెద్ద కోళ్ళు, జాతి కోళ్ళు పెట్టుకునే వాళ్ళు ఖచ్చితంగా పెట్టుబడి అయితే పెట్టాల్సిందే. ఇది ఒక ఇంజెక్షన్. ఫస్ట్ రోజు ఈ ఇంజెక్షన్ వేసాను, బాగానే ఉండింది కానీ అంత యాక్టివ్గా పనిచేయలేదు ఇది. తర్వాత ఈరోజు వేసాను ఈ ఇంజెక్షన్స్. ఇది కూడా ఒక ఇంజెక్షన్, అంటే నొప్పుల కోసం, దెబ్బ తగిలితే నొప్పి కోసం ఈ ఇంజెక్షన్ కూడా ఉండింది నా దగ్గర. ఇవి సిరంజీలు. ఇది ఒకటి ఏదైనా కళ్ళలోంచి నీరు కారినప్పుడు ఆయింట్మెంట్ ఇది. తర్వాత ఇది ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మానిపోకుంటే, చాలా రోజులు మానిపోకుంటే చాలా త్వరగా పనిచేస్తుంది ఈ ఇంజెక్షన్. చూడండి, ఇదిగో ఈ ఇంజెక్షన్. ఈ ఇంజెక్షన్ వేసామంటే చాలా యాక్టివ్గా తొందరగా మానిపోతాయి గాయాలు. ఇదొక ఇంజెక్షన్. మనకి ఎవరు డాక్టర్ ఏం లేరు, మెడికల్ షాప్ పోతే అన్న ఇస్తాడు, లేకపోతే యూట్యూబ్. ఇదొక యాంటీబయాటిక్ ట్యాబ్లెట్. అన్నీ జాగ్రత్తగా పెట్టుకుంటా. నాటుకోళ్ళు ఉన్నాయి ఎక్కువ, కానీ జాతి కోళ్ళు రెండే ఉన్నాయి. ఇష్టం కోళ్ళు అంటే, అందుకే ఇవన్నీ. Thank you.
ఇంకో విషయం కూడా, ఎప్పుడైనా సరే కోళ్ళకి ట్యాబ్లెట్ ఏమని చెప్పినాడంటే మెడికల్ షాప్లో కానీ, డాక్టర్ కానీ, వెటర్నరీ డాక్టర్ కానీ, వెటర్నరీ మెడికల్ షాప్లో కానీ ఆ ట్యాబ్లెట్ కట్ చేసి అట్లాగే వేయకూడదు. ఖచ్చితంగా దాన్ని నీళ్ళలో నానిపి ఆ సిరప్ లాగా తయారు చేసి దాన్ని ఇంజక్షన్లో తీసుకొని కోడికి తాపించాలి. ట్యాబ్లెట్ లాగా వేసేసినామంటే ఒక్కోసారి కోడి డైరెక్ట్గా లివర్కి అటాక్ అయిపోతాయి ట్యాబ్లెట్, చనిపోతాయి కూడా కోళ్ళు. నా కోళ్ళు ఒకటి చనిపోయినాయి. ట్యాబ్లెట్ వాడేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. కోళ్ళకు వాడేటప్పుడు ఖచ్చితంగా దాన్ని నీళ్ళలో నానబెట్టి సిరప్ లాగా తయారు చేసి ఇంజక్షన్ లాగా అదే లిక్విడ్ లాగా మార్చి ఇవ్వాలి ట్యాబ్లెట్ని. గురికొచ్చిన కోడికి ప్రత్యేకంగా ఫీడ్ తయారు చేస్తాను. పెసలు, సొద్దలు, తర్వాత గోధుమలు అన్నీ నానబెట్టి మొలకలు వచ్చేటట్టు చేసి ఆ మొలకలు వచ్చిన దాన్ని మిక్సీ పట్టి ఆ మిక్సీ పట్టిన పిండిని కోడికి పెడతాం. అంటే ఎందుకంటే అది అరగదు కదా, అది కొంచెం అనారోగ్యంతో ఉంటుంది, అరగదు కదా ఏదైనా పెడితే అని ఇంత జాగ్రత్తగా ఫుడ్ పెడతాను కోడికి. కోడి గురకకు డాక్టర్ ప్రహర్ష చెప్పిన ఇంజక్షన్లు ఇచ్చినాము, నిన్న ఇచ్చినాను. చాలా అద్భుతంగా పనిచేసినాయి, రికవర్ అయింది కోడి. ఈ 100 ఇంజక్షన్ చాలా మైల్డ్ అంటే డోస్ ఇచ్చినాను. అదిగో కేవలం 3 పాయింట్లు మాత్రమే ఇచ్చిన, ఎందుకంటే ఇది 100 కదా, డోస్ ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్, అది 3 పాయింట్లు ఇస్తే ఇది 2 పాయింట్లే ఇచ్చిన. కోడి అయితే రికవర్ అయింది, చూపిస్తా కోడి. ఇదో రికవర్ అయింది. లేకుంటే కనుక నిన్న ఈ టైంకి, ఈ టైం అంటే 7 ఉదయం 7:30 ఆ టైంకి ఇంకా నిలబడలేని స్థితిలో ఉన్నాయి. ఈ ఇంజక్షన్లు ఇచ్చిన తర్వాత టైసిన్ 100 ఆక్సీ ఎల్ఏ ఇచ్చిన తర్వాత ఇది పొజిషన్ యాక్టివ్ ఉంది. దాన కూడా తినింది. ఇప్పుడు ఫీడ్ రాత్రి తినింది. ఇప్పుడు ఇందాక తయారు చేసిన ఫీడ్ ఇప్పుడు పెట్టేస్తాను, తినేస్తుంది. ఇదో ఫీడ్ ఈ లైట్గా గురకొస్తా ఉంది, తిను. అసలు నిన్న ఈ ఉదయం 7 గంటలకి అయిపోతుంది అనుకున్నాను, అట్లాంటిది ఈ టైసిన్ 50 కాదు 100 దొరికింది. ఆ ఇంజక్షన్ ఆక్సి ఎల్ఏ ఇంజక్షన్ చేసిన తర్వాత ఫీడ్ తింటా ఉంది. ఒక్క 24 అవర్స్ కూడా కాలేదు, నిన్న ఈవినింగ్కే యాక్టివ్గా తయారైంది. తిను. ఇది ఫీడ్. మొలకలు తెప్పించి దాన్ని మిక్సీ పట్టి పెడతాను. 0.3 ml పొద్దున సాయంత్రం వేసాను.
ఎయిటీన్ వాళ్ళకి ఉపయోగపడే అన్ని రకాల అందమైన లైనర్ బుక్స్, మా ఆటో వద్ద లభించును. మా ఆటో వద్ద
వెయిట్ తక్కువ ఉంది కాబట్టి చాలా మైల్డ్ వేసిన అనమాట డోసు.
అలాగే లైలా డైనింగ్ టేబుల్
కోడి గురకకి అద్భుతమైన మెడిసిన్ ఖచ్చితంగా చెప్పగలను, టైసిన్ 50 ఆక్సీ LA injections. కాకపోతే డోస్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, లేకుంటే కోళ్ళు వెళ్ళి చనిపోతాయి. జస్ట్ 3 పాయింట్స్ మాత్రమే. నరానికి తగలకుండా ఇదో అంటే బ్లడ్ రాలేదంటే, వెనక్కి తగలకుండా బ్లడ్ రాలేదంటే అప్పుడు నరానికి తగలనట్టు లెక్క. ఇప్పుడు ఇంజెక్షన్ ఇచ్చేయాలి. ఇది కూడా అంతే వేయలేదు నేను, అదిగో ఇంకా కొద్దిగా ఉంది మెడిసిన్ లోపల. డోస్ పొరపాటున ఎక్కువైందంటే చనిపోతుంది కోడి, అందుకోసమే చాలా మైల్డ్ ఇస్తాను. ఎందుకంటే డోస్ ఎక్కువ 100 mg కాబట్టి. చూడు ఇంజెక్షన్ ఇస్తానే దీనికి అర్థమైపోయింది మత్తు వస్తుందని, కళ్ళు మూసుకునేసింది. సరే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.